హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఆదివారం కదా. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు చికెన్ బిర్యానీ స్పెషల్. ఓకే, మరి వీడియోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ చికెన్ని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం మొత్తం చికెన్లో వేసేసాను. నెక్స్ట్ పెరుగు, అల్లం పేస్టు, కొత్తిమీర, పుదీనా అన్నీ దాంట్లోనే వేసుకొని నిమ్మకాయ కూడా వేసుకున్నాను, నేను చూపించలేదు. కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాను. దాన్ని మొత్తం పేస్ట్ చేసుకోవాలి బాగా. ఉప్పు, కారం, ధనియాల పొడి దాంట్లో మొత్తం కలిసేలాగా బాగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. లెగ్ పీసెస్కి కొంచెం చాక్తో అటు ఇటు సైడ్స్ హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా అనేది చికెన్ లెగ్ పీస్కి పీల్చుకోవడం వల్ల ఎక్కువగా టేస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది నేను బాగా కలుపుకున్నాక నేనైతే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక థర్టీ మినిట్స్ అలా పెట్టుకుంటాను. ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెడతాను, ఎందుకంటే కొంచెం అవి పీల్చుకున్నాక చాలా టేస్ట్గా ఉంటుంది కదా చికెను. సో అవి బాగా నానేదాకా కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద కొంచెం వాటర్ పోసుకున్నాను. దాంట్లో బిర్యానీ ఆకు, లవంగం, చెక్క మొగ్గ, ఏలక్కాయి, జీలకర్ర మొత్తం దాంట్లోనే వేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఉప్పు సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటాను. ఆ వాటర్ బాగా మరిగినాక, కొంచెం బాగా మరిగినాక వాటరు, నెక్స్ట్ బియ్యం వాష్ చేసి పెట్టుకున్నాను టూ గ్లాసెస్. ఓకేనా ఫ్రెండ్స్? వాటర్ ఎన్నైనా పోసుకోవచ్చు కొంచెం. నెక్స్ట్ దాంట్లోనే కొత్తిమీర, పుదీనా అన్నీ దాంట్లోనే వేసేసుకుంటాను. ఆ తర్వాత వాటర్ బాగా కాగిన తర్వాత రైస్ వేస్తాను. రైస్ అనేది మెత్తగా కాకుండా కొంచెం మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ మెత్తగా ఉడకబెట్టుకున్నాక వాటిని వడగట్టుకోవాలి. వడగట్టినాక దాన్ని పక్కన పెట్టేసండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ తీసుకొచ్చి బయట పెట్టాను. కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ చికెన్ని నేను ఉడకబెడతాను. చికెన్ కొంచెం మెత్తగా ఉడికినాక తర్వాతే నెక్స్ట్ దాంట్లో రైస్ ఉడకబెట్టిన పక్క పెట్టాను కదా, ఆ రైస్ని డాబాలో వేసుకొని ఫస్ట్ కింద రైస్ వేస్తాను. ఆ తర్వాత దాని మధ్యలో చికెన్ వేస్తాను. ఎందుకంటే గ్రేవీ బాగుంటుంది కదా అని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రైస్ మొత్తం వేసుకొని కొంచెం నెయ్యి, కొత్తిమీర, పుదీనా, కొంచెం బిర్యానీ కలర్ మొత్తం వేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద పెట్టేసుకుంటాను. ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ అలాగే ఉంచేస్తాను, ఎందుకంటే బాగా హాట్ అవుతుంది, గ్రేవీ మొత్తం దాంట్లో కలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను చేసిన బిర్యానీ ఎలా ఉంది, చికెన్ దమ్ బిర్యానీ. ప్లీజ్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేము మసాలా అనేది ఎక్కువ తినము, సో కొంచెం లైట్గా వేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ప్లీజ్. చికెన్ బిర్యానీ ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? చూడండి చాలా మెత్తగా ఉడికింది. మా పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు, సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాయ్.